భార్య భర్తలు ఒకరినొకరు పేరు పెట్టి పిలుచుకోవచ్చా?
పేరు పెట్టుకొని పిలుచుకోవడం అనేది పెద్ద చిన్న, ఈ మధ్యకాలంలో పేరు లేకుండా పిలవటం లేదు. ఏమోయ్ అంటున్నారు, అవన్నీ వేరు. కానీ పిలవకూడదు అని పెద్దల యొక్క అనుగ్రహం. ఎక్కడ శాస్త్రంలో ఇవి లేవు, మన ఆచారాలు మాత్రమే. కానీ ఒక్క మాట మేము చెప్పగలుగుతాం, ఏమిటి? రామాయణంలో పద్నాలుగు సంవత్సరాల తర్వాత లక్ష్మణుడు ఊర్మిళ భార్య దగ్గరికి వచ్చాడు. లక్ష్మణుడు ఎలా ఉన్నాడు? జడలు దాలిచి తపస్సుల చందమునను. లక్ష్మణుడికి నిద్ర లేదు. పద్నాలుగేళ్లకు బక్క చిక్కిపోయాడు. శరీరం ముడతలు పడింది, గడ్డాలు మీసాలైనాయి. అప్పుడు సీతమ్మ ఏమంది రాముడితో, ఇంకా ఈయనను ఎంతకాలం నీ దగ్గర ఉంచుకుంటావు, పద్నాలుగేళ్లు ఉన్నాడు సరిపోలేదా, పంపించు ఆవిడ దగ్గరికి అనగానే అన్న ఆజ్ఞను తీసుకున్నాడు, భార్య దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఊర్మిళ ఏమంది అక్కడ? మా అక్క మా అక్క మరిది చూచిన దండించు నిన్ను అని జానపద పాటలలో ఈ మాటలు వినపడతాయి. మా అక్క మరిది చూచించు చూచిన దండించు నిన్ను, పరపురుషుడివి, ఎవరో వచ్చారు అంతఃపురంలోకి అని అంటుంది. అక్క అంటే సీత, మరిది అంటే లక్ష్మణుడు. మా ఆయన అని మనమంటాము, ఆ మాట కూడా అనలే. అది మన భారతదేశానికి తలమానికంగా ఉండేటువంటి సంప్రదాయం. కనుక వీలైనంత వరకు భర్తను పేరుతో పిలవకుండా ప్రేమతో ఏమండి ఉన్నారా అని పిలుచుట మంచిది అని భావిస్తాం.
ఆడవారు తలనీలాలు ఇవ్వవచ్చా?
ఆడవాళ్ళు తలనీలాలు ఇవ్వకూడదు శాస్త్రం శాస్త్రం. కానీ పుట్టెంటుకల్లో స్త్రీ పురుష భేదం లేదు. ఎప్పుడైనా పుట్టెంటుకల్లో ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ ఇచ్చేస్తాం. పెళ్లి తర్వాత ఇవ్వకూడదు అని ఒకటి. అంతేకాదు, నిన్ననే కుంభమేళ జరిగింది. త్రివేణి సంఘంలో తప్పకుండా వెంట్రుకలు ఇవ్వాలి అని అక్కడి వాళ్ళ ఆచారం, సదాచారం. అది మొక్కులు. అంతేకాదు, ఏడుకొండల రాయుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏడుకొండల రాయుడి దగ్గర కళ్యాణ కట్టలో మంగళవారం నాడు కూడా క్షురకర్మ ఉంది. మళ్ళీ ఎక్కడైనా మంగళవారం సెలవు కదా, తీయకూడదు కదా, అమంగళం అనుకుంటాం కదా. మళ్ళీ ఇవన్నీ మనం కల్పించుకున్నవే తప్ప ఎక్కడ శాస్త్రంలో లేదు. వేణీ సంహారం అనే నాటకం గొప్పది. అక్కడ ద్రౌపదికి భీష్ముడు, భీష్ముడు కాదు, భీష్మ పితామహుడి అనుగ్రహ ఆశీర్వచనంతో భీముడు ఆ పెద్దల అనుగ్రహంతో దుశ్శాసన్ని వధించిన తర్వాత రక్తాన్ని తీసుకొచ్చి ఆమె శపథం చేసింది కాబట్టి తాకించాడు తప్ప వేరే లేదు. కనుక ఆడవాళ్ళు వెంట్రుకలు తీయడం ధర్మము కాదు. అది వేరు, ఇది వేరు. కొందరు ముడుపుగా ఇస్తున్నారు మొక్కుగా, అది వాళ్ళ వాళ్ళ ఆచారాలు మాత్రమే. శుభం.
నల్ల దారం ఎందుకు కట్టుకోవాలి?
ఇక నలుపు అనేది భారతదేశంలో తగదు. భారతీయత నలుపుకు ప్రాధాన్యత ఇవ్వలే. కారణం శుక్లపక్షం కృష్ణపక్షం, పున్నమకు ప్రాధాన్యత ఎక్కువ, అమావాస్యకు ప్రాధాన్యత తక్కువ. అమావాస్యకు ప్రాధాన్యత తక్కువ అని కాదు, ఎక్కువ ఉంది. పితృతర్పణాలన్నీ అమావాస్య నాడే వదులుతాం. ఇప్పటిదాకా అన్నామే ఉపవాసం ఇవన్నీ ఆ రోజు చేస్తాం. కానీ నలుపు దారం కూడా శ్రేయస్కరం. కారణం దృష్టి దోషం తొలగిస్తుంది, అందానికి దృష్టి దోషం తొలగిస్తుంది. వచ్చేటప్పుడు ఒక దారమే కాదు, బొగ్గకు మత్స చుక్క పెడతారు. ఎప్పుడు పెళ్లిళ్ళు, పెళ్లిళ్ళలోనే కాదు, అరవై ఏళ్లకు షష్ఠబ్దికి పెడతారు. ఎందుకు పెడుతున్నారు? దృష్టి దోషం పోవటానికి. కనుక నల్ల దారం. రెండు, ఈ మధ్యలో వచ్చిన ఆరాధనలో అయ్యప్ప ఆరాధనలో నలుపు వస్త్రాలే ధరిస్తున్నారు. కారణం అన్నిటికీ దూరంగా ఉండి చక్కనైన ఆరాధనలు చేయటానికి కనుక ఏదైనా సృష్టిలో సప్త వర్ణాల్లో నలుపు కూడా ఒకటే కనుక దోషం లేదు. కానీ మన భారతీయత నలుపుకు ప్రాధాన్యం ఇవ్వలే, తెలుపుకు తేట తేట తెలుగులా స్వచ్ఛమైన వెలుగులా కనుక తెలుపుకే ప్రాధాన్యత ఇచ్చింది మన భారతదేశపు వైభవం.
పిల్లలు చదువులో దూసుకుపోవాలంటే?
పిల్లలు చదువులు దూసుకెళ్ళాలంటే చాలా గొప్పది. ఆ గొప్పది అనేకం సరస్వతి అనుగ్రహం కావాలి, సుబ్రహ్మణ్య అనుగ్రహం కావాలి, అంతేకాదు దక్షిణామూర్తి అనుగ్రహం కావాలి. ఇన్నిటికంటే గొప్పది హయగ్రీవ అనుగ్రహం. హయగ్రీవ అనుగ్రహం ఉంటే చదువులో ఏకాగ్రత కలుగుతుంది. అందుకే మన పెద్దలు ఏమన్నారు, కృషి ఉంటే ఋషులవుతారు, పట్టుదల ఉంటే ఎంతవరకైనా ఎదుగుతావు. ఇది పిల్లలకు నేర్పాల్సిన గొప్పది. పట్టుదల ఉంటే ఎంతవరకైనా ఎదుగుతావు. కనుక అనగననగరాగ మతిశీలుచునుండు అని శతక పద్యాలు చెప్పారు. కనుక పట్టుదల ఉండాలి, దానికి తోడు దైవ అనుగ్రహం లభించాలి, హయగ్రీవ అనుగ్రహం. అందుచేత రామాయణంలో చెప్పబడుతుంది, మాధ్వులు బాగా పాటిస్తారు. మూడు సార్లు హయగ్రీవ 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 అంటే గంగా ప్రవాహం వలె వాక్కులు వస్తుంటాయి. అలాంటి అనుగ్రహం ఈ విధంగా మనకు లభిస్తుంది. దైవ ఆరాధన పట్టుదలతో సాధించవచ్చు. కాకుంటే ఏకాగ్రత ముఖ్యం.